గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రత్యేక దృష్టి ఆకట్టుకుంటున్నటువంటి బాలాపూర్ గణనాథుడి వద్ద Telangana D G P Jitender, Hyderabad C P C V Anand, Rachakonda C P Sudheer Babu, Hyderabad G H M C commissioner Amarpal Balapur గణనాథుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు శాలువతో సన్మానించి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు.
ఓం రాజాదిరాజాయ ప్రసేన సాగినే నమో వయం వై శ్రవణాయ కురుమాతృభూతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసాంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగత.
ఏ గణేష్ అన్న చెప్పనా? మేయర్ గారు.
Side side side.
ఏ ఎందుకు దెబ్బకు రే?